హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రావణ శనివారం మొదటి శనివారం శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు నా పూజ అయితే నేను ఇలా కంప్లీట్ చేసుకుంటున్నాను. ఉదయాన్నే లేచి పనంతా ముగించేసుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. నేను శ్రావణ మాసం అని కాదండి, శనివారం అయినా ప్రతి శనివారం అయితే పూజ అయితే చేసుకుంటాను. శుక్రవారం, శనివారం, మంగళవారం అయితే చేసుకుంటాను. అందులో శ్రావణ మాసం కాబట్టి కొంచెం ఈరోజు అయితే లేట్ అయిపోయింది. నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయితే చేసుకుంటున్నాను. అలాగే నేనైతే ఈ తులసమ్మకు కూడా నేనైతే ఇలా దీపం అయితే పెట్టుకుంటానండి. గాలికి దీపం ఉండట్లేదని చెప్పేసి అగరబత్తులు అయితే వెలిగించుకుంటున్నాను. విపరీతమైన గాలి అయితే వేస్తుంది కదండి, అందుకనేసి తొందరగా అయితే పని అయితే ముగించేసుకున్నాను. ఇలా నా పని కంప్లీట్ చేసుకొని ఇక ఇక ఇంటి పనులు అయితే కంప్లీట్ అయితే అయిపోయాయి. పూజ పని కూడా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు అయితే మేము గుడికి అయితే వెళ్దామని అనుకుంటున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే తీస్తాను. ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్దామని అనుకుంటున్నాము. ఈరోజు మొదటి శనివారం కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే తీసి చూపిస్తాను. ఆ టెంపుల్ కూడా చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలని వెళ్ళాలనిపిస్తుంది చూస్తుంటే. అందుకనేసి ఈరోజు మా పాపకైతే ఇక ఈరోజు హాలిడే కాబట్టి అందరం అయితే వెళ్దామని ప్లాన్ అయితే వేసుకున్నాము. మరి బాయ్ మరి, thank you for watching.